Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Udayagiri ఒక మురికి కూపంగా మారిందా? ఎస్, అవుననే చెప్పాలి. గత పాలకుల నిర్లక్ష్యము మరియు కొత్త ప్రభుత్వం నాలుగు నెలలు ఏర్పడిన పాలకుల నిర్లక్ష్యం కూడా అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఉదయగిరి పట్టణం అనే కంటే ఉదయగిరి టౌన్లో దాదాపు ముప్పై ఏళ్ల క్రితం కంభం విజయరామరెడ్డి కట్టించిన డ్రైనేజీలు, సీసీ రోడ్లు తప్పితే గత ప్రభుత్వాలు ఏ వచ్చినా కూడా ముప్పై ఏళ్ల తర్వాత ఎక్కడో ఒకటి అరాకొరా సీసీ రోడ్లు వేశారే తప్పితే ఉదయగిరి టౌన్లో ఎక్కడ కూడా సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేదని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దానికి ప్రధాన కారణం కూడా ఎందుకంటే అక్కడ పరిపాలించిన నాయకులు ఎవరు అక్కడ స్థిర నివాసం ఉండకపోవడం ఒకటి కారణం. అక్కడ వారుగా నివాసం ఉంటే ఉదయగిరి పట్టణ ప్రజలు అనుభవించే దుస్థితి వాళ్ళు పూర్తి స్థాయిలో గమనించి ఉండేవారు. వారు మొత్తం నెల్లూరు, హైదరాబాదు, బెంగళూరులో ఉండడం, ఇక్కడ పరిపాలన సాగిస్తూ రావడంతోనే ఉదయగిరి టౌన్ పరిస్థితి దుర్భరంగా మారింది. ఒక్క వర్షపు చుక్క నీరు పడితే డ్రైనేజీల్లో ఉండే వాటర్ మొత్తం రోడ్లపైకి రావడం, అవి మొత్తం గుంతలుగా ఏర్పడడం, సీసీ రోడ్లు మొత్తం నాశనం అయిపోయాయి. ఉదయగిరి సీసీ రోడ్లలో ఒక్క రోడ్డు కూడా ప్రస్తుత పరిస్థితుల్లో వాహనాలు ప్రయాణించేదానికి కానీ, వ్యక్తులు నడిచేదానికి కానీ, ఉదయగిరి పట్టణ ప్రజలు నడిచేదానికి కానీ వీలు లేకుండా పోయింది. ఇదే క్రమంలో గత ప్రభుత్వాలంటే ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఉదయగిరి నుంచే ప్రాతినిధ్యం వహించారు, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు వహించారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు వహించారు, పెన్నుబోయిన చెంచురామయ్య గారు వహించారు, అదేవిధంగా బొల్లినేని రామారావు గారు వహించారు. ఈ విధంగా పెద్ద ప్రముఖులు ఉదయగిరి నియోజకవర్గాన్ని నుంచి ఎన్నుకోబడి పై స్థాయికి వెళ్ళిన వారే. కానీ ఏ ఒక్కరు కూడా ఉదయగిరి డ్రైనేజీ వ్యవస్థ పైన కానీ, ఉదయగిరి పట్టణ డ్రైనేజీ వ్యవస్థ పైన కానీ, సీసీ రోడ్ల పైన కానీ దృష్టి సారించలేదు. దానికి ప్రథమ కారణం వారు నివాసం లేకపోవడం ఒకటైతే, రెండవ కారణం కూడా ఉంది. అక్కడుండే చోటా లీడర్లు పక్కన ఒక ఒకటకౌలు ఒక ఐదు మంది చేస్తారు ప్రతి ఎమ్మెల్యేకు. పలానా చోట రోడ్డు బాగాలేదంటే వేద్దామని చెప్పి ప్రజలు ఎవరైనా పోయి అడిగినా కూడా అవసరం లేదు, ఆ ఆ వీధి వాళ్ళు మనకు ఓటేయరు. ఈ విధంగా రాంగ్ డైవర్షన్లో రాంగ్ పాలిటిక్స్ చేసి ఉదయగిరి టౌన్ని మురికి కూపంగా మార్చారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇదే క్రమంలో ఇటీవల నాలుగు నెలల క్రితం ఎంపికైన కాకర్ల సురేష్ గారు కూడా వంద కోట్ల వరకు సీసీ రోడ్లు ప్రకటించి చుట్టుపక్కల ఉండే గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్క చోట సీసీ రోడ్లు ఏర్పాటు చేయడంలో అతను సఫలమయ్యాడు. ఓకే, దాని వరకు మనం ఒప్పుకోవాల్సిందే. కానీ ఉదయగిరి పట్టణాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కాకర్ల సురేష్ గారికి ఉదయగిరి పట్టణ ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో ప్రతి ఒక్కరూ ఓటరే. ఇటు గ్రామీణ ప్రాంతంలో ఉండేవాళ్ళు ఓటరే, ఇటు ఉదయగిరి పట్టణంలో ఉండేవాళ్ళు కూడా ఓటర్లే. వాళ్ళ మనోభావాలను కూడా గుర్తించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉదయగిరిలో క్షుద్రమైపోయిన డ్రైనేజీ వ్యవస్థను కానీ ఇటు సీసీ రోడ్లు కానీ వెంటనే ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పి కాకర్ల సురేష్ గారైనా ఇంకా మా విజ్ఞప్తిని పట్టించుకోవాలనే ఉద్దేశంతో ఉదయగిరి పట్టణ ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇక పారిశుద్ధ్యం పైకి వస్తే పంచాయతీ వ్యవస్థ పూర్తి స్థాయిలో భ్రష్టు పట్టిపోయిందని మనం పక్కాగా చెప్పచ్చు. ఎందుకంటే పారిశుద్ధ కార్మికులకు కూడా ఐదు నెలలకు ఏడు నెలలకు జీతాలు ఇచ్చే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా చేయాలన్నా వాళ్ళకి కనీసం చిల్లరంగట్లో అప్పిని పరిస్థితి, వాళ్ళు కూడా భార్య పిల్లకాయలు ఉండేవాళ్లే. వారి పరిస్థితి అధ్వానంగా మారిపోయింది. వాళ్ళు దానివల్ల పారిశుద్ధ్యాన్ని కూడా వాళ్ళు సరిగా నిర్మూలించలేకపోతూ ఉండరు. పంచాయతీ వ్యవస్థ కూడా భ్రష్టు పట్టిందని కూడా మనం చెప్పుకోవచ్చు. మెయిన్ అంటే గత పాలకులైతేనేమి, ప్రస్తుత పాలకులైతేనేమి, ఇక్కడుండే చోటా నాయకులైతేనేమి ఎంతసేపటికి ధనార్జన తప్పితే కేవలం ధనార్జన కోసమే గత పాలకులు మొత్తం పనిచేశారు. ఇప్పటికైనా కాకర్ల సురేష్ గారైనా కూడా ఉదయగిరి టౌన్ని ఎంతో చరిత్ర అంటే మూడు వందల అరవై దేవస్థానాలు, నూట ఒక్క కోనేరు, ఎంతో చరిత్ర కలిగిన ఉదయగిరి పట్టణాన్ని ఇంతవరకు డ్రైనేజీ వ్యవస్థ సరిచేయకపోవడం, ఒక్కొక్క గుంతల్లో చూస్తూ ఉంటే డ్రైనేజీ నుంచి బయటకు వచ్చిన వాటర్తో ప్రసిద్ధి ఉదయగిరిలో ఎందుకు చెందిందంటే ఒకే ఒక్క కారణం పైన చెందింది, పారిశుద్ధ్యం సరిగా లేకపోవడం, ఈ డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో ఒకటి మటుకు మనం ఖచ్చితంగా ప్రసిద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. అది ఏంటంటే వరంగా డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వైరల్ ఫీవర్లు ఇవన్నీ పిల్లలకు వచ్చి హాస్పిటల్స్ బాగుపడతా ఉన్నాయి తప్పితే మధ్యతరగతి కుటుంబాలు క్షీణించిపోతా ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే ఇకనైనా కాకర్ల సురేష్ గారు స్పందించి వెంటనే తగు చర్యలు తీసుకొని డ్రైనేజీ వ్యవస్థను ప్లస్ సీసీ రోడ్లను రెండింటిని నిర్మించి ఉదయగిరి పట్టణ ప్రజలు కోరుకునేది ఏంటంటే మాకేం కోట్లు ఏంటి కిరీటాలు పెట్టండి అని కాదు, డ్రైనేజీ వ్యవస్థను సరిచేయండి, సీసీ రోడ్లు వేయండి, అది మా హక్కు అని చెప్పి ప్రతి ఒక్క ఉదయగిరిలో నివసించే ప్రతి ఒక్క ఓటరు భావిస్తూ ఉన్నాడు. ఇకనైనా తక్షణమే చర్యలు తీసుకొని ఉదయగిరిలో సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ స్థాపించాలి, డ్రైనేజీ వ్యవస్థ పునరుద్ధరించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇకనైనా ఈ వైరల్ ఫీవర్లు, డెంగ్యూ ఫీవర్లకు ఇటువంటి ఫీవర్లకు అడ్డుకట్ట వేయాలంటే చిన్నపాటి వర్షం పడినా కూడా రోడ్లపైన అతలాకుతలం అయిపోయి వాటర్ నిలబడిపోవడం, దానివల్ల విషజ్వరాలు సోకడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వెంటనే దీనిపైన యుద్ధ ప్రాతిపదికన చర్య తీసుకుంటే కానీ ఉదయగిరి పట్టణాన్ని అదే ఉదయగిరి టౌన్ అనాలి మనం, పట్టణం అని కూడా అనలేము. ఎందుకంటే దాని పట్టణం అనే దుస్థితికి కూడా మనం మాట్లాడలేని పరిస్థితి అయిపోయింది. ఆ విధంగా ఛిద్రం అయిపోయింది ఉదయగిరి. వెంటనే దీన్ని స్పందించి కాకర్ల సురేష్ గారు దృష్టిలో పెట్టుకొని డ్రైనేజీ వ్యవస్థను ప్లస్ సీసీ రోడ్లను వెంటనే యుద్ధ ప్రాతిపదికన రెడీ చేయాలని చెప్పి ఉదయగిరి ప్రజలు భావిస్తూ ఉన్నారు.